ఈ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. జీవితంలో అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మన వంటింట్లో ఉండే పదార్థాలే మన ఆరోగ్యాన్ని కాపాడుతాయని విషయానికి చాలా మందికి తెలియదు. దీంతో ఆరోగ్య సంరక్షణలో ఏమరపాటుగా ఉండటంతో దీర్ఘకాల రోగాల బారిన పని జీవితాన్ని అతలాకుతలం చేసుకుంటున్నారు. జంతువులకు లేని వ్యాధులు మనుషులకు ఎందుకు వస్తున్నాయి? మనిషి ఆహార అలవాట్లు గతి తప్పుతున్నాయి. తినకూడనివి ఎక్కువగా తింటూ మనకు రక్షణగా నిలిచే వాటిని దూరం చేస్తున్నారు. దీంతోనే రోగాల బారిన పడుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మన ఆరోగ్యాన్ని కాపాడటంలో మనం తీసుకునే ఆహారమే ప్రధాన పాత్ర పోషిస్తుంది. ప్రతిరోజు తమ ఆరోగ్యం కోసం సమయం కేటాయించలేని వారు అనారోగ్యం కోసం చాలా సమయాన్ని చాలా రోజులుగా త్యాగం చేస్తున్నారు. మారుతున్న జీవనశైలి అనేక రుగ్మతలకు దారితీస్తోంది. డిపి, డయాబెటిస్, గుండె సమస్యలు, క్యాన్సర్ వంటి వ్యాధుల బారిన పడుతున్నారు. మితాహారం, కాల సుగుణ ఆహారం ఆరోగ్యానికి కీలకం. అసంక్రమిత వ్యాధుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. మీ జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే రోజు కొన్ని నియమాలను పాటిస్తే ఎప్పటికీ ఆరోగ్యంగానే ఉంటారని వైద్యులు సూచిస్తున్నారు. మరి ఆ నియమాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఉదయం నిద్ర లేవగానే రెండు గ్లాసుల గోరువెచ్చని నీళ్లు తప్పకుండా త్రాగాలి. దీని ద్వారా మన లోపల ఉన్న అవయవాలు అన్ని శుభ్రం అవుతాయి. భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు నీళ్లు తాగడం కూడా ఎంతో మంచిది. ఇది జీర్ణక్రియకు ఎంతగానో సహాయపడుతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు వేడి నీళ్లు త్రాగడం కూడా చాలా మంచిది. ఇలా చేస్తే గుండెపోటు సమస్యలు రావు. ధనియాలను నీళ్లలో వేసి నానబెట్టి ఆ నీటిని తాగితే వెంటనే వాంతులు తగ్గుతాయి. నాలుగైదు బాదం పప్పులను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే తింటే నీ జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫైబర్లు పుష్కలంగా ఉంటాయి. రోజు ఒక క్యారెట్ ఖచ్చితంగా తినాలి. క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. దీని వల్ల కంటి చూపు మెరుగవుతుంది. రోజు క్యారెట్ తింటే లివర్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ వంటివి రావు. టాబ్లెట్స్ చల్లని నీటితో వేసుకోకూడదు. గోరువెచ్చని నీటితో టాబ్లెట్స్ వేసుకుంటే చాలా మంచిది. టాబ్లెట్స్ వేసుకున్నాక వెంటనే నిద్రించకూడదు. కనీసం నలభై నిమిషాలు గ్యాప్ ఉండాలి. నిలబడి నీరు తాగకూడదు. నిలబడి నీళ్లు తాగితే గుండెపైన ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కూడా కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో ఎసిడిటీ, గ్యాస్ సమస్యలు కూడా రావచ్చు. ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో జీలకర్రను తినండి. జీలకర్ర తినడం వల్ల మీ శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాలను తగ్గిస్తుంది. ఆహారం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే జీర్ణక్రియ దెబ్బతింటుంది. వెల్లుల్లి తరచుగా తింటే ఎముకలు గట్టిగా ఉంటాయి. కూర్చుని పాలు తాగకూడదు, నిలబడి మాత్రమే పాలు తాగాలి. అల్లం తింటే వెంటనే ఎక్కిళ్లు తగ్గుతాయి. తరచూ లో బీపీతో బాధపడుతుంటే, బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ తక్కువగా పడిపోతుంటే వెంటనే చిటికెడు ఉప్పును ఒక గ్లాసు నీటిలో మిక్స్ చేసి తాగాలి. ఇది బ్లడ్ ప్రెషర్ను పెంచుతుంది. ముక్కు కారడంతో బాధపడుతున్న వారు పెరుగులో బెల్లం కలిపి తింటే ముక్కు కారడం తగ్గుతుంది. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది కాబట్టి భోజనం చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్కను తినడం ద్వారా ఎసిడిటీని తగ్గించుకోవచ్చు. కొంతమందికి తిన్న వెంటనే బ్రష్ చేసే అలవాటు ఉంటుంది. తిన్న తర్వాత అరగంట దాకా బ్రష్ చేయకూడదని వైద్య నిపుణులు చెబుతున్నారు. తిన్న వెంటనే బ్రష్ చేస్తే పళ్లపై ఉన్న ఎనామిల్ దెబ్బతింటుంది. రోజు కరివేపాకు తింటే రక్తహీనత తగ్గిస్తుంది. రోజు నిమ్మకాయ రసం తాగితే విటమిన్ సి బాగా పెరుగుతుంది. రాత్రిపూట తక్కువగా నీరు తాగాలి. సాయంత్రం ఐదు గంటల తర్వాత మితంగా ఆహారం తీసుకోవాలి. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, కిడ్నీలో రాళ్లు, ఎముకలు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడడం తగ్గించాలి. మీరు తినే ఆహారంలో కాస్త ఎక్కువ ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తింటే శరీరంలో ఉన్న కొవ్వు కరుగుతుంది. మీ వంటకాల్లో పసుపును ఎక్కువగా వాడండి. ఇది మీ శరీరంలో ఇమ్యూనిటీని పెంచుతుంది. మామిడి, బొప్పాయి, అరటిపండు ఇలా పసుపు రంగు ఉన్న పనులలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇవి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. రోజుకు ఒక యాపిల్ తింటే చాలు, డాక్టర్ అవసరం ఉండదు. కానీ మనలో యాపిల్ తినే వారి సంఖ్య చాలా తక్కువ. ఆపిల్ తింటే క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఆపిల్ పై తొక్కులో కూడా చాలా పోషకాలు ఉన్నాయి. అందుకే రోజు ఒక యాపిల్ తినడం వల్ల ఊపిరితిత్తులకు, రొమ్ము మరియు కడుపు క్యాన్సర్ వంటివి నివారించవచ్చు. జామకాయలు విటమిన్ సి అధికంగా ఉండడం వలన వారానికి రెండుసార్లు జామ పండుతో చేసిన జ్యూస్ తాగాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. మధుమేహంతో రోగాలకు మెంతులు దివ్య ఔషధంలా పనిచేస్తుందంటున్నారు ఆయుర్వేద వైద్యులు. ప్రతిరోజు మెంతులు తీసుకోవడం వలన రక్తం పలుచగా తయారవుతుంది. నిత్యం పరకడుపున మెంతులను నీళ్లలో కలిపి తీసుకుంటే మోకాళ్ల నొప్పులతో పాటు మధుమేహ వ్యాధులు అదుపులో ఉంటుంది. మెంతులు శరీరంలో పేరుకుపోయిన అదనపు కొవ్వును కరిగించడం ఉపయోగపడుతుంది. వారంలో ఒకటి రెండు సార్లు మాత్రమే మాంసాహారాన్ని తినాలి. మీరు ప్రతిరోజు తీసుకునే భోజనంలో ఖచ్చితంగా కూరగాయలు, ఆకుకూరలు ఉండేలా చూసుకోవాలి.
ఆయుర్వేదం మరియు యోగా ప్రకారం రోజుకు రెండుసార్లు తినడం మంచిది. దీంతో భోజనం చేసేటప్పుడు ఆరు గంటలు గ్యాప్ వస్తుంది. అలాగే ఆహారం సక్రమంగా జీర్ణం అవుతుంది. రాత్రి భోజనం ఆరు లేక ఏడు గంటల లోపు చేసేసి ఆ తర్వాత కనీసం ఒక అర్ధగంట అయినా నడవాలి. భోజనం సంపూర్ణంగా అరిగింది అనే భావన కలిగాకే నిద్రకు వెళ్ళాలి. వ్యాయామం మనిషిని అనేక వ్యాధుల నుంచి దూరంగా ఉంచుతుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల అనేక వ్యాధులకు దూరంగా ఉండవచ్చు. దీంతో పాటు వ్యాయామం మధుమేహం, పెద్ద ప్రేమ, క్యాన్సర్, ఒత్తిడిని నియంత్రిస్తుంది. మీ జీవితంలో అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే అనారోగ్యకరమైన జీవనశైలి అలవర్చుకోవడం ఎంతో అవసరం. మంచి ఆహారపు అలవాట్లు, సరైన నీరు తాగడం, క్రమమైన వ్యాయామం, ఆరోగ్యకరమైన నిద్ర చర్య ఇవన్నీ ఆరోగ్యంగా ఉండటానికి కీలకమైన అంశాలు. పై చెప్పిన ఆరోగ్య చిట్కాలను రోజువారీ జీవితంలో అమలుపరిస్తే అనారోగ్య సమస్యలు నుంచి దూరంగా ఉండి ఆరోగ్యంగా ఆనందంగా జీవించవచ్చు. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి, ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఆనందించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.